పరిష్కరించేవాడు ప్రపంచంలోనే అతిపెద్ద సంపాదనదారుడు అవుతాడని అంటారు. ప్రయాణం ఒకప్పుడు తలనొప్పిగా ఉండేది. ఓలా, ఉబర్ ఇప్పుడు దాన్ని సౌకర్యంగా మార్చుకున్నాయి. ఒకప్పుడు హోటల్ దొరకడం కష్టమే, కానీ ఓయో రూమ్స్ ఒక్క క్లిక్తో దాన్ని పరిష్కరించింది. ఒకప్పుడు బ్యాంకు లైన్లు అంతులేనివిగా అనిపించేవి, కానీ పేటీఎం, ఫోన్పే మరియు గూగుల్ పే వాటిని క్షణాల్లో తొలగించాయి. ప్రతి రెస్టారెంట్లోనూ ఒక సమస్య ఉండేది: డెలివరీ. జొమాటో మరియు స్విగ్గీతో ఒకే క్లిక్తో ఆహారం మీ ఇంటి వద్దకే డెలివరీ అవుతుంది. ఒకప్పుడు చిన్న తయారీదారుగా ప్రపంచాన్ని చేరుకోలేకపోయిన అమెజాన్ అతన్ని ప్రపంచంతో అనుసంధానించింది. అప్పట్లో అందరూ తమ ప్రతిభను దాచుకునేవారు. యూట్యూబ్ ప్రతి గొంతును ఇచ్చింది. అన్అకాడమీ ఒక వేదికను అందించింది మరియు విద్య ప్రతి ఇంటికి చేరుకుంది. ఇవన్నీ ఒక విషయాన్ని నిరూపించాయి: విజయ రహస్యం సమస్య పరిష్కారంలో ఉంది. ప్రజల అవసరాలను అర్థం చేసుకున్న వ్యక్తి ప్రపంచాన్నే మార్చాడు. ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ గురించి మాట్లాడుకుందాం. ఈ రంగం సరైన దిశలో తీసుకుంటే లక్షలాది మంది జీవితాలను మార్చగలదు. కానీ ఇక్కడ ఒక లోతైన సమస్య ఉంది. ప్రజలు కలలతో చేరతారు, కానీ తప్పుడు వ్యవస్థ మరియు అసంపూర్ణ సమాచారం కారణంగా తప్పుడు వాగ్దానాలతో ఓడిపోతారు. ఈ పరిశ్రమ ప్రజలను ధనవంతులను చేయగలదు, కానీ దానికి సరైన విద్య మరియు పారదర్శకత ఉంటేనే. నెట్వర్క్ మార్కెటింగ్ నేటి అతిపెద్ద అవసరం ఎందుకు? ఇది ఉద్యోగం కాదు, యాజమాన్యం యొక్క భావన. ఇక్కడ ప్రతి వ్యక్తి తన సొంత వ్యాపారాన్ని నడుపుతారు. ఇక్కడ బాస్ లేడు, కానీ ఒకరు నాయకుడు కావచ్చు. ఇది అతిపెద్ద సమాన అవకాశాల వేదిక. ఇక్కడ ఎవరూ కులం, మతం లేదా లింగం నేపథ్యాన్ని చూడరు, కానీ కృషి మరియు దృఢ సంకల్పాన్ని చూస్తారు. నిష్క్రియాత్మక ఆదాయానికి ఇదే నిజమైన మార్గం. ఒకసారి స్థాపించబడిన తర్వాత నెట్వర్క్ సంవత్సరాల తరబడి ఆదాయాన్ని అందిస్తుంది. ఒకసారి నాటిన చెట్టు మళ్లీ మళ్లీ ఫలాలను ఇచ్చినట్లే, అది ప్రజలను ఏకం చేయదు, సృష్టిస్తుంది. ప్రతి సభ్యుడు ఒక బృందంలో, ఒక కుటుంబంలో సభ్యుడే మరియు భవిష్యత్తులో ఆర్థిక వ్యవస్థకు నాయకులుగా మారవచ్చు. రాబోయే యుగం పీపుల్స్ ఎకానమీకి చెందినది. ఇక్కడ సాధారణ ప్రజలు పెద్ద వ్యవస్థలను నిర్మించడానికి కలిసి వస్తారు. ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ను తిరిగి ఆవిష్కరించాల్సిన సమయం ఆసన్నమైంది. విరిగిన పదాలకు బదులుగా నిజమైన వ్యూహంతో, కాలానికి బదులుగా విద్యతో, గందరగోళానికి బదులుగా స్పష్టతతో, ప్రతి సభ్యునికి మార్గనిర్దేశం చేసే వేదిక మనకు అవసరం. మరియు ముందుకు సాగండి. కష్టాన్ని ఆదాయంగా మార్చుకోండి, నిరాశగా కాదు. నిజాయితీపరుడైన వ్యక్తిని ఆర్థిక స్వేచ్ఛ వైపు నడిపించండి. ఇప్పుడు నెట్వర్క్ మార్కెటింగ్ ఇకపై ఒక ప్రణాళిక కాదు, ప్రతి వ్యక్తి సొంతంగా లక్షలు సంపాదించాలని కలలు కనే ఉద్యమంగా మారుతోంది. ఇప్పుడు కలలను అమ్ముకోవడానికి కాదు, వాటిని నెరవేర్చుకోవడానికి సమయం.
ఎందుకంటే రాబోయే 5 సంవత్సరాలలో ఈ వ్యవస్థను అర్థం చేసుకున్న వారు ఇకపై కేవలం నెట్వర్కర్లుగా ఉండరు. వారు నెట్వర్క్ సృష్టికర్తలుగా మారతారు. ఇప్పుడు మార్పు కోసం సమయం. ఇది కేవలం కలలను చూపించదు, కానీ వాటిని నెరవేర్చుకునే మార్గాన్ని చూపుతుంది. మిలియనీర్ వాల్ట్ కి స్వాగతం. మీ ఆర్థిక స్వేచ్ఛను అన్లాక్ చేయండి. మిలియనీర్ వాల్ట్ అనేది ప్రజలు ఆర్థిక స్వేచ్ఛను సాధించడంలో సహాయపడే ప్రపంచ సేవా ప్రదాత వేదిక. ఇది ప్రజలకు నిరంతరం సంపాదించడానికి మరియు అభివృద్ధి చెందడానికి అవకాశాన్ని అందిస్తుంది. మిలియనీర్ వాల్ట్ యొక్క దృష్టి మా కల. ప్రతి వ్యక్తికి వారు ఎక్కడ నివసిస్తున్నా లేదా వారి నేపథ్యం ఎలా ఉన్నా ఆర్థిక స్వేచ్ఛను అందించడం. ఇది భద్రత, వృద్ధి మరియు సంపాదన అవకాశాలతో నిండిన వేదిక. లక్ష్యం మీ ప్రయాణాన్ని శక్తివంతం చేయడం, ప్రతి సభ్యుని ప్రయాణాన్ని మెరుగుపరచడం మా లక్ష్యం. వృద్ధి మరియు సహకార సంస్కృతిని పెంపొందించే వ్యవస్థతో ప్రతి ఒక్కరూ కలిసి పెరిగే చోట. మేము పారదర్శక మరియు సురక్షితమైన ఆదాయ వ్యవస్థను విశ్వసిస్తాము. ప్రతి సంపాదన విశ్వసనీయంగా చేయబడుతుంది. ఇది స్థాయిలను అన్లాక్ చేయడం ద్వారా ఆదాయాన్ని ప్రారంభించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది మరియు నిరంతరం మిమ్మల్ని వృద్ధి మరియు విజయానికి దారితీస్తుంది. మరియు ఆటోపుల్ ఆదాయాన్ని కూడా ఆస్వాదించండి. మిలియనీర్ వోల్ట్ను ఎందుకు ఎంచుకోవాలి? ఇది ఇతర వ్యవస్థల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. కంపెనీ లేదు, పెట్టుబడి లేదు, ROI లేదు, ఉపసంహరణ వ్యవస్థ లేదు, అడ్మిన్ ఫీజు లేదు, రిస్క్ లేదు, బాధ్యత లేదు. 100% తక్షణ చెల్లింపులు, ఎటువంటి ఆలస్యం లేకుండా. వెబ్ 3 మరియు క్రిప్టోలో కేవలం 20కి ప్రావీణ్యం సంపాదించడం నేర్చుకోండి. ఇప్పుడు బిట్కాయిన్, ఎథెరియం ట్రేడింగ్ మరియు మరిన్నింటిని ఎటువంటి ఇబ్బంది లేకుండా నేర్చుకోండి. కాబట్టి మీకు ఏమి లభిస్తుంది? డిజిటల్ ఉత్పత్తి బండిల్ 20 పవర్ ప్యాక్ టాపిక్స్ ప్రాథమిక నుండి అధునాతన వరకు హ్యాండ్స్ ఆన్ డెమన్ వాలెట్లు, ట్రేడింగ్, బిట్కాయిన్ మరియు మరిన్ని మరియు మరిన్ని. సిద్ధాంతం కాదు, కానీ నిజమైన ఆచరణాత్మకం. సరళమైన భాషలో, హిందీ మరియు ఆంగ్లంలో. జీవితకాల యాక్సెస్. మీకు కావలసినప్పుడు, ఎక్కడైనా మరియు ఎప్పుడైనా నేర్చుకోండి. కేవలం 20కి ఒకేసారి చెల్లింపు. హిందీ మరియు ఆంగ్లంలో సులభంగా నేర్చుకోవడం. ఈ రోజే చేరండి మరియు మీ కలల స్మార్ట్ వెబ్ ప్రయాణాన్ని ప్రారంభించండి. కేవలం 20తో ప్రారంభించి సంపాదించండి. పూర్తి వెబ్సైట్ యాక్సెస్, పూర్తి చెల్లింపు నియంత్రణ, 100 స్థాయి సంపాదన మోడల్, ఆటో పూల్ ఆదాయం. కేవలం 20తో ప్రారంభించి సంపాదించండి. విజయానికి గొప్ప ప్రారంభం. మొత్తం వెబ్సైట్ యాక్సెస్, మొత్తం వ్యవస్థ మీ నియంత్రణలో ఉంది. పూర్తి చెల్లింపు నియంత్రణ. మీ ఆదాయాలను ఎప్పుడు, ఎంత ఉపసంహరించుకోవాలో మీరే నిర్ణయించుకోండి. 100 మెనస్ స్థాయి సంపాదన నమూనా. ప్రతి స్థాయిలో కొత్త ఆదాయ అవకాశాలు. ఆటోపూల్ ఆదాయ వ్యవస్థ నుండి ఆటోమేటిక్ ఆదాయం వస్తుంది. మీ ఆదాయ ప్రయాణాన్ని కేవలం 20తో ప్రారంభించండి మరియు కొనసాగించండి. స్థాయిలను అన్లాక్ చేయండి అధిక ఆదాయానికి మీ మార్గం. దశ 1, మీ మొదటి $20 సభ్యత్వ రుసుమును జమ చేయండి. దశ 2, మీ మొదటి స్థాయిని అన్లాక్ చేయండి. మీ మొదటి దరఖాస్తుదారునికి $50 పంపండి. మీరు ఇప్పుడు మీ ప్రత్యక్ష సభ్యుడి నుండి $50 స్వీకరించడానికి అర్హులు. ఇది స్థాయి 100 వరకు కొనసాగుతుంది. ఎటువంటి పరిమితులు లేదా పరిమితులు లేవు. ఆదాయ పరిమితి లేదు. దీనిని ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. మీరు ఒకరికి దర్శకత్వం వహిస్తే, మీరు $50 సంపాదిస్తారు. మీరు 10 మందికి దర్శకత్వం వహిస్తే, మీరు $500 సంపాదిస్తారు. మీరు 50 మందికి దర్శకత్వం వహిస్తే, మీరు $2,500 సంపాదిస్తారు. మరియు మీరు 100 మందికి దర్శకత్వం వహిస్తే, మీరు $5,000 సంపాదిస్తారు. క్యాంపింగ్ లేదు, పరిమితులు లేవు, ఉపసంహరణలు లేవు, పీర్ టు పీర్. కాబట్టి ఇప్పుడు లెవెల్స్ను ఎలా అన్లాక్ చేయాలో మరియు వేగవంతమైన ఆదాయాన్ని ఎలా సాధించాలో అర్థం చేసుకుందాం. మీ మొదటి లెవెల్ను అన్లాక్ చేయడానికి మీరు మీ అప్లైన్కు $50 ఇవ్వాలి. మీరు మీ ప్రత్యక్ష అనుచరులందరి నుండి $50 సంపాదించడం ప్రారంభిస్తారు. ఎందుకంటే మీ మొదటి లెవెల్ అన్లాక్ చేయబడిన వెంటనే మీ ఆదాయం ప్రారంభమవుతుంది. రెండవ లెవెల్ను అన్లాక్ చేయడానికి మీరు మీ రెండవ అప్లైన్కు $50 పంపాలి. ఇప్పుడు మీ రెండవ లెవెల్లోని అన్నిలు ప్రతి ఐడి నుండి మీకు $50 సంపాదిస్తాయి. మూడవ లెవెల్ను అన్లాక్ చేయడానికి మీరు మీ మూడవ అప్లైన్కు $50 పంపాలి. ఇప్పుడు మీరు మూడవ లెవెల్లో మీ బృందం ఉత్పత్తి చేసే మొత్తం ఆదాయం నుండి ఒక్కొక్కరికి $50 అందుకుంటారు. నాల్గవ లెవెల్ను అన్లాక్ చేయడానికి మీరు మీ నాల్గవ అప్లైన్కు $50 పంపాలి. ఇప్పుడు మీ నాల్గవ లెవెల్లో అన్ని జట్ల నుండి మీకు ఏ ఆదాయం ఉన్నా జట్టు స్థాయి 4లో ఉంటుంది మరియు ప్రతి ఐడి దాని నాల్గవ లెవెల్ను అన్లాక్ చేస్తుంది. ప్రతి ఐడి మీకు $50 సంపాదిస్తుంది. అదేవిధంగా అన్ని స్థాయిలకు ఐదవ నుండి ఐదవ, ఆరవ నుండి ఆరవ, ఆరవ నుండి ఏడవ మరియు అందువలన సీరియల్ నంబర్ వారీగా లెవెల్ 100 వరకు అన్లాక్ చేయడానికి మీరు మీ అప్లైన్కు $50 పంపాలి. మీ అప్లైన్కు 100 పంపండి మరియు అన్ని స్థాయిలను యాక్టివేట్ చేయడం ద్వారా మీరు అపరిమిత నమ్మశక్యం కాని ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఇది మిలియనీర్ వాల్ట్ యొక్క శక్తి. ఇది అన్లాక్ చేయబడిన స్థాయి యొక్క శక్తి. Peer to peer duplication. ఇప్పుడు డూప్లికేషన్ గురించి మాట్లాడుకుందాం. డూప్లికేషన్ మోడల్ ద్వారా సంభావ్య వృద్ధిని అనుభవించండి. ఇప్పుడు డూప్లికేషన్ శక్తి గురించి మాట్లాడుకుందాం. మీరు లెవెల్ 1లో 20 మంది సభ్యులను నిర్దేశిస్తే, మీరు బలమైన ప్రారంభ పునాదిని నిర్మిస్తారు.
లెవెల్ 1లో 20 మంది వ్యక్తుల బృందాన్ని నిర్మించడం ద్వారా పీర్ టు పీర్. మీ బృందం సులభంగా 200 మంది సభ్యులకు, 500 స్థాయి 5 వద్ద, 1000 స్థాయి 6 వద్ద, 2000 స్థాయి 7 వద్ద, 5000 స్థాయి 8 వద్ద, 10,000 స్థాయి 9 వద్ద, 10,000 స్థాయి 10 వద్ద, 50,000 స్థాయి 11 వద్ద మరియు 70,000 స్థాయి 12 వద్ద పెరుగుతుంది. మరియు ఇది 12 స్థాయిలకు ఒక ఉదాహరణ మాత్రమే. మీరు పవర్ ఆఫ్ డూప్లికేషన్ కి మిలియనీర్ వాల్ట్ 100 స్థాయి వరకు అపరిమిత ఆదాయాల నుండి ప్రయోజనం పొందవచ్చు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. స్థాయి 12 నాటికి మీ మొత్తం జట్టు పరిమాణం 158,870కి చేరుకుంటుంది మరియు 12 సారూప్య స్థాయిలు అన్లాక్ చేయబడతాయి. కాబట్టి $50తో మీరు ఇక్కడ 7,943,500 సంపాదించవచ్చు. కాబట్టి ఇది ప్రపంచంలోనే అతిపెద్ద సంపాదన వేదిక. ఇప్పుడు మీరు మీ ప్రయాణాన్ని కేవలం $20తో ప్రారంభించవచ్చు. మరియు ఇక్కడి నుండి మీరు ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. మీ తదుపరి స్థాయిని అన్లాక్ చేయండి. తదుపరి స్థాయిని అన్లాక్ చేయడం ఎందుకు అవసరం? నియమ అవలోకనం తీసుకోవడం. మీరు తదుపరి స్థాయిని అన్లాక్ చేయాలి కాబట్టి మీరు $200 సంపాదించండి. మీరు $200 ఆదాయం చేరుకున్న తర్వాత మీరు తదుపరి స్థాయిని అన్లాక్ చేయాలి మరియు మీరు ఆటో పూల్లోకి ప్రవేశించాలి. ఉదాహరణ, స్థాయి 1 నుండి ప్రారంభించి $200 సంపాదించండి. స్థాయి 2 నిమిషాలు అన్లాక్ చేయండి. తర్వాత మరో $200 సంపాదించండి. మూడవ స్థాయిని అన్లాక్ చేయండి. ఈ ప్రక్రియను అనుసరించడం కొనసాగించండి మరియు ఎటువంటి ఆలస్యం లేకుండా నిరంతర ఆదాయాన్ని ఆస్వాదించండి. కీలక రిమైండర్: మీ చెల్లింపులు కొనసాగాలని మీరు కోరుకుంటే, ప్రతి $200 ఆదాయం తర్వాత మీరు తదుపరి స్థాయి లేదా ఆటో పూల్ను అన్లాక్ చేయాలి. ఆటో పూల్ సిస్టమ్ దీన్ని దశలవారీగా అర్థం చేసుకుందాం. ఒకదాన్ని లాగండి. ముందుగా $50 మీరు ఆటో పూల్లోకి ప్రవేశిస్తారు. ఇక్కడ నుండి $200 సంపాదిస్తారు మరియు దాని నుండి $100 తదుపరి పూల్లోకి ప్రవేశించడానికి ఉపయోగించబడుతుంది. పూల్ 2లో 100తో ప్రవేశించడం వలన తదుపరి పూల్లో $400 సంపాదిస్తారు. అదేవిధంగా 200తో తదుపరి పూల్లోకి ప్రవేశించే అవకాశం మీకు లభిస్తుంది. మూడవ పూల్లో 200తో ప్రవేశించిన తర్వాత మీరు $800 సంపాదిస్తారు మరియు తదుపరి పూల్కు $400 ఉపయోగించబడుతుంది.
ప్రతి విజయవంతమైన పూల్ ఎంట్రీతో, మీ సంపాదనలో 50% తదుపరి పూల్లోకి ఆటో ఎంట్రీ కోసం ఉపయోగించబడుతుంది. సిస్టంలో 15 పూల్స్ ఉన్నాయి. ఈ 15 పూల్స్ను పూర్తి చేసిన తర్వాత, మీ మొత్తం సంపాదన 3,289,600కి చేరుకుంటుంది. ఆటో పూల్ ఎంట్రీ క్లబ్ మీరు అన్లాక్ చేస్తున్నప్పుడు మీ సంపాదన పెరుగుతుంది. లాభంలో సగం తదుపరి పూల్లోకి ప్రవేశించడానికి వెళుతుంది మరియు మిగిలిన సగం ఉపయోగించవచ్చు. మీరు తదుపరి స్థాయికి చేరుకున్నప్పుడు, మీ ర్యాంక్ మరియు ఆదాయం రెండూ పెరుగుతాయి. మీ ఎంపిక మీ భవిష్యత్తు. ఇది ఆలోచించాల్సిన సమయం కాదు మిత్రులారా, ఇప్పుడు చర్య తీసుకోవాల్సిన సమయం. కేవలం 20తో మీ ప్రయాణాన్ని ప్రారంభించండి మరియు మీ ఆర్థిక స్వేచ్ఛను కనుగొనండి. మిలియనీర్ వాల్ట్తో అందరి కలలు నిజమవుతాయి. మిలియనీర్ వాల్ట్ మీ ఆర్థిక స్వేచ్ఛను అన్లాక్ చేయండి. మరిన్ని సమాచారం కోసం మీరు www.themvclub.com ని సందర్శించవచ్చు.